SwamiyeSaranamAyyappa. నా అయ్యప్ప దీక్ష ముందు రోజు రాత్రి నిద్రకు వెళ్లే ముందు నా మనసంతా ఒకటే ఆలోచనతో నిండిపోయింది, రేపు నా అయ్యప్ప దీక్ష ప్రారంభమవుతుంది అని. ఆ ఉత్సాహం, ఆ భక్తి, ఆ ఎదురుచూపు ఇవన్నీ కలిపి రాత్రంతా నిద్ర పట్టనివ్వలేదు. కళ్ళు ముందు AyyappaSwamy రూపం మెరుస్తూనే కనిపించేది. మనసు మాత్రం ఎప్పటికీ AyyappaSwamy చరణంలోనే చేరిపోయింది. మా ఊర్లో ప్రతి ఏడాది అయ్యప్ప భక్తులు బలగ గ్రామంలోని AyyappaSwamy ఆలయానికి వెళ్ళి మాలాధారణ చేసుకోవడం పవిత్ర సాంప్రదాయంగా భావిస్తారు. కానీ ఈసారి మా హృదయాల్లో ఓ మౌనం, ఓ బాధ. మా ప్రియ గురుస్వామి రామారావు గారు ఇక లేరు. మా తలపుల్లో, కళ్ళల్లో నీళ్లు మెరిశాయి. కానీ ఆయన ఆశీర్వాదం మాతోనే ఉందని నమ్ముతూ మేము ముందుకు కొనసాగాము. ఈసారి పక్క గ్రామంలో గురుస్వాములతో కలిసి మాలాధారణకు బయలుదేరాము. ఉదయమే ఆకాశం మబ్బులతో నిండిపోయింది. వర్షం కురుస్తూనే ఉంది. ఇంత వర్షంలో ఎలా వెళ్తాం అన్న అనుమానం ఉన్నా భక్తి ముందు వర్షం అడ్డంకి కాలేదు. మేము నది వద్దకు చేరేసరికి ఓ అద్భుతం జరిగింది. వర్షం ఒక్కసారిగా ఆగిపోయింది. చల్లని గాలి, ఆ దృశ్యం చూసి మా హృదయాల్లో కృతజ్ఞతతో నిండిపోయాయి. అక్కడ పవిత్ర స్నానం చేసి మేము స్వామి దర్శనం చేసుకున్నాము. మాలధారణ కోసం వేచి చూసాం. మాలధారణ చేసే గడియ రానే వచ్చింది. ఆ క్షణాల్లో మా హృదయాలు భక్తితో నిండిపోయాయి. గురుస్వాములు మంత్రోచ్చారణ చేస్తూ మాల వేస్తున్నప్పుడు ఆ శబ్దం మా మనసుల్లో ఆత్మను మారుమోగించింది. SwamiyeSaranamAyyappa అనే నినాదం గాలి నిండా ప్రతిధ్వనించింది. మాలాధారణ తరువాత మేము మా ఊరిలో ఉన్న నీలమణి దుర్గ ఆలయానికి వెళ్ళాము. నీలమణి దుర్గాదేవి అమ్మవారిని దర్శించి ఆమె కరుణామూర్తి రూపం చూసినప్పుడు మాలో భక్తి మరింత పెరిగింది. తరువాత మా స్వాములంతా కలిసి సన్నిధానానికి చేరి పూజ ప్రారంభించాము. ఆ వాతావరణం మరింత పవిత్రం చేసింది. దీపాల వెలుగులు, మంత్రోచ్చారణలు, అగరబత్తుల సువాసనలు అన్నీ కలిసి ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించాయి. పూజ సమయంలో మా హృదయాలు తడిసి ముద్దయ్యాయి. భగవంతుని సమక్షంలో మనం నిజంగా చిన్నవాళ్ళమని తెలిసింది. పూజ పూర్తయిన తర్వాత మా మనసులో ఒక అద్భుతమైన శాంతి, ఆనందం విరసిల్లింది. అది కేవలం ఒక పూజ కాదు, మా జీవితంలో ఒక కొత్త దారి ప్రారంభమైన క్షణం. ఈ దీక్ష మాకు కేవలం నియమం మాత్రమే కాదు, మనసు శుద్ధి చేసే ప్రయాణం. ఆహార నియంత్రణలో శరీరాన్ని క్రమపరచడం, మాటల నియంత్రణలో మనసు శాంతపరచడం, భక్తితో ఆత్మను పవిత్రం చేయడం. ప్రతిరోజు అయ్యప్ప స్వామిని స్మరించడం ద్వారా మాలో చెడు ఆలోచనలు క్రమంగా నశిస్తాయని మా నమ్మకం. మా హృదయం, మా జీవితం ఓ కొత్త వెలుగులో వెలిసింది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. రాబోతున్న 40 రోజులు మనకు భక్తి, త్యాగం, విశ్వాసం, ప్రేమను నేర్పించే ఆధ్యాత్మిక పాఠాలు అవుతాయి. SwamiyeSaranamAyyappa. ఇది నా అయ్యప్ప మార్గంలో మొదటి అడుగు.